బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతారహిత పాలనకు నిదర్శనమే జగనన్న కాలనీ నిర్మాణాలని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులు పార్థసారథి పేర్కొన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పైడివాడ అగ్రహారంలో నిర్మించిన జగనన్న కాలనీ నిర్మాణ పరిస్థితిని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన లబ్ధిదారులతో మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఎన్నికలకు ముందు హడావిడిగా ప్రజలకు ఏదో మేలు చేస్తామని మభ్యపెట్టి కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకుని వినియోగదారులకు పనికిరాని విధంగా సెంటు భూమిలో కాలనీ నిర్మించడం జగనన్నకే చెల్లిందన్నారు. దీనివలన ప్రజలు తలదాచుకునేందుకు ఇల్లు లేక ఇబ్బందులు పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయన్నారు. ఈసారి జరిగే నిర్మాణ పనులు చిత్తశుద్ధితో పనిచేయడానికి అధికారులు, నేతలు సమయస్ఫూర్తితో పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మంత్రి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Pendurthi M L A Panchakarla Ramesh Babu, party incharge Gandi Babji, housing board chairman Battula Tatayya Babu, కూటమి ప్రభుత్వ నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పైడివారి అగ్రహారంలో ఏదైతే పదివేల ఇళ్ల ప్లాట్లు ఇచ్చిన లేఅవుట్ ఉందో దాంట్లో గృహ నిర్మాణాన్ని పరిశీలించడానికి, ఇక్కడున్న సమస్యలు తెలుసుకోవటానికి మరి మన గౌరవ శాసనసభ్యులు రమేష్ గారి కోరిక మేరకు ఇక్కడ రావడం జరిగింది. మరి అన్ని సమస్యలు కూడా వారు తెలియజేశారు. ప్రత్యక్షంగా మేము కూడా చూసాం కాబట్టి వీటిని పరిష్కరించడానికి, నివాసయోగ్యంగా తయారు చేయడానికి, కనీస అవసరాలు తీర్చి ఈ ఇళ్ళని నిర్మాణం చేస్తానికి మేము కృషి చేసి తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ప్రతి పేదవాడికి కూడా ఇంటి అవసరాన్ని తీర్చాలనేది అనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఈ ఇళ్లను ఏ విధంగా పూర్తి చేయాలి, ఎటువంటి సహాయం చేయాలి, అన్ని కూడా ప్రభుత్వం చేస్తున్న ఉద్దేశంతో చేయాలనే ఉద్దేశంతో ఎస్సీ, బీసీ, ఎస్టీలకి అదనంగా యాభై వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు వేల రూపాయలు మరి శాంక్షన్ చేయడం, ఇటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కూడా దాదాపు మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు అదనపు భారం అయినా కూడా వెరవకుండా, భయపడకుండా మరి ఈ కేవలం పేదవాళ్ళ పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధితో శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. సో వీటికి కావాల్సిన విద్యుత్ సౌకర్యం, అదేవిధంగా త్రాగునీటి సౌకర్యం కూడా త్వరలో ఉన్నతాధికారులతో, శాసనసభ్యులతో మాట్లాడి దాన్ని పరిష్కరిస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాం.
సార్, అవకతవకలపై నిర్ణయం తీసుకుంటారు.
ఇప్పటికీ ఈ అవకతవకల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా విజిలెన్స్ ఎంక్వైరీ వేశాం. వారి రిపోర్టు కూడా తయారైంది. అది ముఖ్యమంత్రి గారికి చేరుతుంది. చేరిన తర్వాత ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారందరి మీద కూడా, అది డిపార్ట్మెంట్ వర్క్ కానివ్వండి, కాంట్రాక్టర్స్ కానివ్వండి, సప్లైస్ కానివ్వండి, ఎవరైనా సరే వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి కూడా మనం చేస్తాం.
సార్, ఈ జర్నలిస్ట్ హౌసింగ్ స్కీమ్ సంబంధించి మీరు ఏం చేస్తారన్నారు?
పూర్తి ఎన్ని రోజుల్లో
జర్నలిస్టులు గతంలో జర్నలిస్ట్.
జర్నలిస్టుల హౌసింగ్ స్కీమ్ కోసం మేనిఫెస్టోలో చెప్పారు కదా, దాని మీద.
ముఖ్యమంత్రి గారితో కూడా ఐఎన్పిఆర్ శాఖ రివ్యూలో ఈ విషయాన్ని తీసుకెళ్తాం జరిగింది వారి దృష్టికి. తప్పుకోకుండా వారికి ఇల్లు కేటాయించాలనే ఆలోచనతోనే ప్రభుత్వం ఉన్నది. త్వరలో నిన్ననే డిస్ట్రి మన డిపార్ట్మెంట్ రివ్యూలో కూడా నేను కూడా స్పష్టంగా ఆదేశాలు సూచన చేయడం జరిగింది. ప్రపోజల్స్ తయారు చేయమని, ముందు అక్రెడిషన్ పాలసీ ఏదైతే ఉందో అది అప్రూవ్ చేసేసి తర్వాత ఇళ్ల స్థలాలు, ఇన్సూరెన్స్లు వీటన్నిటి మీద కూడా ఆలోచన చేస్తాం.
నేతృత్వంలో జరిగే పని క్వాలిటీగా ఉండి తీరవలసిందే అనేది మా సంకల్పం, మా తాలూకా ఆలోచన. దానికి ఇవాళ రేపట్లో మీరు తీసుకునే నిర్ణయాలు టైమ్లీ వర్క్, క్వాలిటీ వర్క్ ఇవన్నీ కూడా జరగాల. ఇది అన్ఈవెన్ వర్క్ కూడా జరగకుండా ఏమేమి మీరు చూసినవన్నీ కూడా, ఎందుకంటే మీరు ఎన్నో చూశారు కాబట్టి మీకు ఎంతకన్నా ఎక్కువ చెప్పక్కర్లా. ఇవన్నీ కూడా ప్రజల మాట కాబట్టి ఈ నాలుగు మాటలు చెప్పాను. దయచేసి కాంట్రాక్టర్స్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, మరి అధికారులు కూడా వాళ్ళు ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు పాపం మాట్లాడలేకపోతున్నారు. జరిగిన పాపం అప్పుడు జరిగిన ఇప్పుడు వాళ్ళు సరిదిద్దడానికి మాట్లాడాల్సిన పరిస్థితి వాళ్ళకు ఉంది. వాళ్ళని తప్పట్లేకుండా ఉన్నా ఎవరి మీద అరవాలో, కోపం ఎవరి మీద చూపించాలో తెలియని దౌర్భాగ్యమైన పరిస్థితి మాది అయిపోయింది. దయచేసి ఇవన్నీ మీరు ఈ రివ్యూ ద్వారా మీకు ఈ సంవత్సర కాలంలో మీకు తప్పులన్నీ తెలుసు కాబట్టి ఎక్కువగా ఇచ్చింది యాభై మూడు వేల హౌసెస్ ఇచ్చింది ఈ నియోజకవర్గం కాబట్టి వీళ్ళందరూ రేపొద్దున ఇక్కడ వాటర్స్ అవుతారన్న అయిన తర్వాత ఏదో సంవత్సగిడి సాగలదాన్ని కొట్టిందన్నట్టుగా అయిపోయే పరిస్థితి రాకుండా అందరికీ కూడా న్యాయం జరిగే ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ.